ప్రత్యర్థులకు చుక్కలు చూపించడంలో లేదంటే రాజకీయ నిర్ణయాలు తీసుకోవడంలో ఒకప్పుడు Chandrababu నాయుడు గారికి మంచి పేరు ఉండేది. ఇప్పుడు దాన్ని కంప్లీట్గా డామినేషన్ చేసేస్తున్నారా Pawan కళ్యాణ్? వైసీపీకి చంద్రబాబుతో కంటే Pawan కళ్యాణ్తోనే ఎక్కువ ట్రబుల్ కనిపిస్తోంది అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో Chandrababu నాయుడు గారైనా రాజకీయంగా ముందు వెనక ఆలోచిస్తారు, ఎందుకంటే రాజకీయాల్లో పట్టు విడుపు ఉండాలి అనేది. Pawan కళ్యాణ్ గారు మాత్రం ఎక్కడ తగ్గట్లేదు అనేది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో బాబు గారు ఎక్కువ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆయన ఫిలాసఫీ చాలా క్లియర్గా ఉంటుంది. రాజకీయాల్లో ఎవరికి ఎవరు శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఎందుకంటే బాబు ఎర్లీ సెవెంటీస్ లీడర్, దాంతో ఆయన ఒక పద్ధతి ప్రకారం ముందుకు సాగుతారు అనేది. అయితే ఇప్పటికే నాలుగు సార్లు సీఎంగా ఉన్నారు, ఆయన సీఎంగా చేశారు. రాజకీయ ప్రత్యర్థులను వెంటాడి వేధింపులకు గురి చేసిన ఘటనలు అయితే పెద్దగా ఎక్కడ ఆయనలో ఆయన లేవు అనేది. మొన్న కూడా అదే కదా అన్నారు, నేను ఏంటి ప్రతీకార రాజకీయాలు అయితే చేయను, Jagan అరెస్ట్ చేయాలంటే ఎప్పుడో చేయగలను అనేది. గత దశాబ్దంలో చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టెన్యూర్లో బాబు వైసీపీ నుంచి ఫిరాయింపులను ప్రోత్సహించారు. అది రాజకీయ వ్యూహంలో భాగమే తప్ప వైసీపీ నేతల మీద వేధింపులు అయితే పెద్దగా అక్కడెక్కడ కనిపించలేదు. ఇప్పుడు కూటమికి నాయకుడిగా Chandrababu గారు ఉన్నారు. ఇదే కూటమిలో ఉప ముఖ్యమంత్రిగా Janasena అధినేత Pawan కళ్యాణ్ ఉన్నారు. అలాగే కుమారుడు నారా Lokesh కూడా కీలక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ప్రాధాన్యత ఆయన సంతరించుకుంటున్నారు, చూపించుకుంటున్నారు. అయితే బాబు నాయకత్వంలో ఈసారి ప్రభుత్వంలో వైసీపీకి రెండు వేల పద్నాలుగు నాటి రాజకీయ సన్నివేశాలు అయితే అసలు ఎక్కడ కనిపించట్లేదు అనేది. ఎందుకంటే కూటమి ఏడు నెలల పాలనలో వైసీపీ నేతల మీద కేసులు బాగా పెడుతున్నారు. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కూడా కేసులు ఉన్నాయి. అలాగే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అయితే ఏదో ఒక కేసులో కనిపిస్తున్నారు. ఇవన్నీ చూస్తున్న వైసీపీ నేతలు అయితే వేధింపులు, సాధింపులు ఎక్కువయ్యాయి అని చెప్పి కూటమి పాలనలో తమకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పి గట్టిగా అయితే చెప్తున్నారు. అదే సమయంలో Chandrababu గురించి మంచిగా మాట్లాడుతున్నారు. ఇటీవల మాజీ మంత్రి పేర్ని నాని చూసుకుంటే Chandrababu ఇంట్లో ఆడవారి మీద రాజకీయాలు చేయొద్దు అని వారించారని కూడా మీడియా ముఖంగా ఆయన మాట్లాడారు. అంటే బాబు ఈ విధంగా వ్యవహరిస్తున్న ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan కళ్యాణ్ మాత్రం అస్సలు తగ్గట్లేదు, తగ్గేదే లేదంటున్నారు, స్పేర్ చేయట్లేదు అనేది. పిఠాపురంలో హోంశాఖ మీద ఆయన కీలక వ్యాఖ్యలు చేసిన తర్వాత సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద వరుసగా కేసులు పడ్డాయి అనేది, వరుసగా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేశారు. అంతేకాకుండా వైసీపీ ఏ విషయంలోనైనా సరే ఏ చిన్న అవకతవక బయటపడినా ఇమీడియట్గా Pawan కళ్యాణ్ వెంటనే రియాక్ట్ అవుతున్నారు. కడపలో ఎంపీడీఓ మీద వైసీపీ నేత దాడి చేశారు అంటే వెంటనే ఆయన అక్కడికి వెళ్ళారు, ఆయన పరామర్శించారు, అక్కడుండే Jagan కు వార్నింగ్ ఇచ్చి వచ్చారు. అలాగే Jagan కు సంబంధించిన సరస్వతి పవర్ ప్రాజెక్టులో ప్రభుత్వ భూములు ఉన్నాయి అని చెప్పి సర్వే చేయించారు Pawan కళ్యాణ్. ఆయన కూడా స్వయంగా అక్కడికి వెళ్ళి వైసీపీ అధినేత మీద కొన్ని కామెంట్స్ చేశారు. ఎట్టకేలకు ఎంతో కొంత భూమి ఉందని కనిపెట్టారు అనుకోండి. అలాగే వైసీపీలో ఉన్న కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా భూ కబ్జా ఆరోపణల మీద కూడా ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ చాలా సీరియస్గా అధికారులతో విచారణకు ఆదేశించారు. వైసీపీ నేతల విషయంలో గత ప్రభుత్వంలో వారు చేసిన అక్రమాల విషయంలో కూడా Pawan చాలా దూకుడుగా ఉన్నారనేది. అంటే దీంతో కూటమి ప్రభుత్వంలో వైసీపీ నేతలు ఇదివరకులా ముందుకు అడుగులైతే వేయలేకపోతున్నారు. ఎందుకంటే ప్రతిపక్షానికి కూడా కాస్తంత స్వేచ్ఛ ఉండాలి. ఎక్కడికక్కడ పీక నొక్కేసి నోరు నొక్కేస్తే ప్రతిపక్షం కూడా మాట్లాడడానికి భయపడుతుంది, రేపొద్దున ఎవరు రారు. అది రాజకీయ వ్యూహం అనుకుంటే ఎవరు ఏం చేయలేరు. అది ప్రతీకార రాజకీయం అని చెప్పి ప్రజల్లోకి వెళ్తే కూటమి ప్రభుత్వానికి భవిష్యత్తులో దెబ్బ అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఎలా చూసుకున్నా సరే ఇప్పుడు వైసీపీ నేతలకి చుక్కలు చూపించేది Chandrababu కంటే Pawan కళ్యాణే ఎక్కువ అనేది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మధ్యలో చాలా ఫ్రీగా ఉన్నారు, అప్పట్లో కూడా ప్రతిపక్షంలోనే ఉంది వైసీపీ. కానీ ఇప్పుడు అలా లేదు. రాజకీయ Pawan కళ్యాణ్ గారి రాజకీయ దూకుడు అసలు వైసీపీకి మింగుడు పడట్లేదు. ఒక రకంగా బాబు చాలా బెటర్, బాబుతో పోలిస్తే బాబుతో పోలిస్తే Jagan బిగ్ ట్రబుల్ అని ఫీల్ అవుతుందట వైసీపీ.